2024 మార్చి నెలలో haindavasakthi చేసిన కార్యక్రమాల ఆ గుడికి సంబంధించిన స్థలాన్ని ఈ క్రైస్తవులు ఎవరైతే కబ్జా చేద్దామని ప్రయత్నం చేస్తున్నారో ఈ పెసర్లంక పోతురాజు స్వామి గుడి స్థలం వస్త్రాల వితరణ చేయడం జరిగింది. బట్టలు అవన్నీ పంచారు. haindavasakthi ప్రతి సంవత్సరము కూడా ఉగాది నుంచి ఉగాది క్యాలెండర్లు ముద్రణ చేస్తూ. జై శ్రీరామ్. నా పేరు ప్రసాద్, haindavasakthi. haindavasakthi చేయు కార్యక్రమాలు ఏమిటి అనేది నెలవారీగా రిపోర్ట్ ఇస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అలాగే క్రిందటి నెల అనగా 2024 మార్చి నెలలో haindavasakthi చేసిన కార్యక్రమాల వివరాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మార్చి నెల 1వ తారీఖు 2024 బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం పెసర్లంక గ్రామంలో పోతురాజు స్వామి గుడి, దానికి సంబంధించిన శిలలు అవన్నీ ఉన్నాయి. ఆ గుడికి సంబంధించిన స్థలాన్ని ఈ క్రైస్తవులు ఎవరైతే కబ్జా చేద్దామని ప్రయత్నం చేస్తున్నారో దాని గురించి అక్కడ ప్రజలు, గ్రామస్తులు, హిందువులు మనకి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ విషయంగా మనము అధికారులకు కంప్లైంట్ ఇచ్చాము. అట్లాగే ఆ స్థలాన్ని దురాక్రమణ కాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత haindavasakthi Repalle పట్టణము జేఎల్బి కాలేజీకి వెళ్ళే దారిలో మత్స్యకార సామాజిక సంఘం ఉంది. అక్కడ క్రైస్తవ సభను నిర్వహిద్దామని ప్రయత్నం చేశారు. అది ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీస్ కాబట్టి అక్కడ ఈ మతానికి సంబంధించి కార్యక్రమాలు జరగకూడదు కాబట్టి అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఆ సభను నిర్వహించడము నిలిపివేయడం జరిగింది. అలాగే 68 వారాలుగా మన హిందూ పండగల మీద జరిగే కుట్రలను తెలియజేసే కరపత్రాలను దాదాపు 8 జిల్లాల్లో మన కార్యకర్తలు పంచుతూ ఉన్నారు. అలాగే 25 వారాలుగా మన స్వతంత్ర సమరయోధులు అంటే ప్రతి నెలలో కూడా ఆ నెలలో ఒక ఇంగ్లీష్ వారి చేత లేదా మొఘళ్ళ చేత చంపబడిన మన స్వతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి తెలియజేసే కరపత్రాలు పంచుతూ ఉన్నాము. అలాగే ప్రతి ఆదివారము 5 జిల్లాల్లో 57 వారాలుగా మనము సూర్యారాధన కార్యక్రమాన్ని జరిపిస్తున్నాము. సూర్యారాధన కార్యక్రమం అంటే మీకు తెలిసిందే, అంతకుముందు చెప్పాము. ఆదివారం సూర్యుడికి ఇష్టమైన రోజు కాబట్టి సూర్యుడికి ఇష్టమైన అర్ఘ్యం అంటే నీటితో అభిషేకం చేసి అభిషేక జలం తీసుకుంటే ఈ రోగాలు కష్టాలు పోతాయని సూర్యాష్టకంలో ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఈ ఆదివారం కష్టాలు వస్తాయి చర్చిలకు వెళ్ళి ఈ తీర్థాలు లేకపోతే ఈ నూనెలు తాకుండా ఉండేదానికి అడ్డుకట్ట వేయడానికి ఈ కార్యక్రమం 57 వారాలుగా haindavasakthi నిర్వహిస్తూ ఉంది. దానికి సంబంధించి అక్కడ ఎవరైతే పూజారులు ఉన్నారో వాళ్ళకి గౌరవవేతనం కూడా ఇస్తూ ఉన్నాము. తర్వాత ఇప్పుడు 5వ తారీఖు బాపట్ల జిల్లా ఉల్లిపాలెం గ్రామంలో అక్రమ చర్చి నిర్మాణంపై మనం స్పందనలో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఈ పెసర్లంక పోతురాజస్వామి గుడి స్థలం కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న ఈ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారి తరఫున కూడా మనము హిందువుల తరఫున కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత మనము సోషల్ మీడియాలో మైకుకి మైకు పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. గుంటూరు నగరంలో చర్చి వాళ్ళు మైకు పెట్టి హింస పెడుతూ ఉంటే ఆ మైకుకి మనం వ్యతిరేకంగా ఇంకో మైక్ పెట్టి వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగింది. దానివల్ల ఆ క్రిస్టియన్ల చర్చి వాళ్ళు ఆ మైకు శబ్దాన్ని తగ్గించడము చాలా వరకు ఆఫ్ చేయడం జరిగింది. ఇది గమనించిన haindavasakthi కార్యకర్త ఒకరు హైదరాబాద్ నుంచి మనకు ఒక మైక్ సెట్ని బహుమతిగా పంపించడం జరిగింది. కాబట్టి మీలో ఎవరికైనా సరే చర్చిల వల్ల ఇబ్బందిగా ఉంటే మనం ఆ మైక్ సెట్ని తాత్కాలికంగా ఇస్తాము. ఆ సమస్య తీరిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ మైక్ సెట్ అవి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత షోకాజ్ నోటీసు. ఈ రేపల్లె మండలం నల్లూరు వారి గ్రామంలో 7 చర్చిలు ఉన్నాయి. ఈ 7 చర్చిల వాళ్ళు కూడా విపరీతమైన మైకులు పెట్టి శబ్దాలు చేస్తున్నారని చెప్పి అక్కడి నుంచి మన హిందువులు మనకి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని గురించి ఆ ఊరి గ్రామ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్యదర్శికి మనము షోకాజ్ నోటీస్ పంపించాము. ఏమనంటే అక్కడ అసలు చర్చిలు రికార్డు ప్రకారంగా ఉన్నాయా లేదా, అలాగే అక్కడ మైకులు పెట్టి హింస పెడతా ఉంటే మీరు ఏం చేస్తున్నారు, దానికి సమాధానం చెప్పమని చెప్పి షోకాజ్ నోటీసు పంపించడం జరిగింది. అలాగే ఉల్లిపాలెం గ్రామంలో ఈ అక్రమ చర్చిలు ఏదైతే నిర్మాణము చేస్తున్నారో దాని మీద సమాచార చట్టం ప్రకారము కూడా ప్రశ్నించడం జరిగింది. ఓకే, తర్వాత 69 వారాలుగా ఈ హిందూ పండగల మీద జరిగే కుట్రల గురించి తెలియజేసే కరపత్రాలు, అలాగే 26 వారాలుగా స్వతంత్ర సమరయోధుల గురించి తెలియజేసే కరపత్రాలు పంచడం జరిగింది. అంటే ప్రతి ఆదివారము ఈ కరపత్రాలు, పండగల కరపత్రాలు, స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు, అలాగే సూర్యారాధన అనేది ప్రతి వారం కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. మీకు తెలిసిందే, haindavasakthi ఒక ప్రాజెక్టు మొదలు పెడితే అది కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాము అని. తర్వాత గుంటూరు సంగడిగుంట కరెంట్ ఆఫీస్ దగ్గర ఈ క్రిస్టియన్స్ ఒక సభ నిర్వహించే ఏర్పాటు చేయటం జరిగింది. కాకపోతే వాళ్ళు కరెంట్ ఆఫీస్లో అని పెట్టారు, అది రాంగ్. దాని గురించి మనం కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ విద్యుత్ అధికారులు చెప్పిన విషయం ఏంటంటే అది మాకు సంబంధించిన స్థలం కాదు, వాళ్ళ ప్రైవేటు స్థలము, దానికి స్థానిక పోలీస్ స్టేషన్లో పర్మిషన్ కూడా తీసుకున్నారని చెప్పి తెలియజేశారు. ఓకే, తర్వాత 5 జిల్లాల్లో 58 వారాలుగా సూర్యారాధన, అదే చెప్తున్నాం కదా, ప్రతి వారం జరుగుతూ ఉంటుందని. అలాగే ఒంగోలు సాయిబాబా గుడిలో ఈ మసీదు నమూనా అలాగే చర్చి నమూనా పెట్టారు. మేము సాయికి వ్యతిరేకం కాదు, కానీ ఈ సాయిబాబాని అడ్డం పెట్టుకొని ఈ మసీదుల్ని ఈ సిలువల్ని మన నెత్తి మీద రుద్దుతున్నారు కాబట్టి వాటికి హిందువులు దూరంగా ఉండాలని మేము కోరుతూ ఉంటాము. దాని మీద మనము కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే చిలకలూరుపేట మండలంలో చర్చిలు విపరీతంగా రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. అక్కడ శబ్ద కాలుష్యం ఉంది, అలాగే మత మార్పిడి విపరీతంగా ఉంది, ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఈ మతం మారితే రోగాలు తగ్గుతాయి అనే వాళ్ళు ఎక్కువయ్యారు. దాని గురించి అక్కడ ఒక కార్యకర్త పూర్తి సమాచారం, అంటే అక్కడ అసలు ఎన్ని చర్చిలు ఉన్నాయి, వేటికి పర్మిషన్లు ఉన్నాయి, వేటికి లేవు అనే దాని గురించి అక్కడ సమాచార చట్టాన్ని ఉపయోగించారు. అలాగే 70 వారాలుగా ఈ పండగ కరపత్రాలు, 27 వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు పంచడం అనేది జరుగుతూ ఉంది. తర్వాత గుంటూరు నగరంలో మనం ఫీల్డ్ కోఆర్డినేటర్ని పెట్టాము, సురేష్ అని. అతను ఈ హిందూ బంధువులకు మనకి శివరాత్రి వచ్చింది కాబట్టి కింద నెల శివరాత్రి సందర్భంగా స్టిక్కర్లు ఏవైతే ఉన్నాయో డోర్ స్టిక్కర్లు అవన్నీ పంచడం జరిగింది. అలాగే 5 జిల్లాల్లో సూర్యారాధన 59 వారాలుగా నిర్విరామంగా జరుగుతూ ఉంది. అట్లాగే గుంటూరు జిల్లా కొల్లూరు మండలం పెసర్లంక గ్రామంలో ఈ శివరాత్రి సందర్భంగా హిందువులు క్రిస్టియన్లు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం జరిగింది. సరే, పండగ మంది కాబట్టి దాడి ఎవరు ముందు చేశారనేది హిందువులందరికీ తెలిసిందే. ఆ విషయం మనకి చాలా ఆలస్యంగా తెలిసింది. ఆలస్యంగా తెలిసినప్పటికీ వెంటనే ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అసలు చట్టం అంటే ఎలా ఉంటుంది, అందులో ఏ విధంగా మనము సెక్షన్లు ఉంటాయి, ఏ విధంగా కంప్లైంట్ పెట్టాలి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం. అప్పటికే రెండు పార్టీల మీద, అంటే హిందువుల మీద క్రిస్టియన్ల మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. డిఎస్పీ గారే స్వయంగా ఆ గ్రామానికి వచ్చి వివరాలన్నీ సేకరించడం జరిగింది. ఇక్కడ వాళ్ళు మనకి తెలియజేసే దగ్గర కొద్దిగా ఆలస్యం జరగడం వల్ల వాళ్ళు ఆ తర్వాత రోజు అప్పటికే అందరి పేర్లు అవన్నీ రాసుకున్న తర్వాత రోజే వాళ్ళని అందరినీ కూడా, అంటే హిందువుల్ని క్రిస్టియన్లు ఇద్దరిని కూడా రిమాండ్ చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే మొదట వాళ్ళు దాడి చేశారు, తర్వాత మన వాళ్ళు దాడి చేశారు. అయినా కూడా మన వాళ్ళకి ఎక్కువగా దెబ్బలు తగిలినా కూడా వాళ్ళు పెట్టే సెక్షన్లు గట్టిగా ఉన్నాయి. వీళ్ళేమో లాయర్ని కానీ మమ్మల్ని కానీ ఇలాంటి ఎవరిని సంప్రదించకపోవడం వల్ల వాళ్ళు తక్కువ శిక్ష పడే సెక్షన్లు అనేది అట్రాక్ట్ అయినాయి. సరే, తర్వాత విచారణలో అవన్నీ బయటకు వస్తాయి. అలాగే కర్నూలు జిల్లా నగరంలో ఫీల్డ్ కోఆర్డినేటర్ని పెట్టడం జరిగింది, అది సురేంద్ర అని. ఆయన అక్కడ బైక్ స్టిక్కర్లు అలాగే డోర్ స్టిక్కర్లు అవన్నీ కూడా పంచడం జరిగింది. ఓకే, తర్వాత హైదరాబాద్ బోడుప్పల్లో మన తెలంగాణకి సంబంధించి కోఆర్డినేటర్ ఉన్నారు స్వప్న గారు అని. ఆమె అలాగే మన టీము కలిసి అక్కడ వస్త్రాల వితరణ చేయడం జరిగింది. బట్టలు అవన్నీ పంచారు. ఓకే, తర్వాత 71 వారాలుగా కరపత్రాలు, 28 వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు అవన్నీ కామన్గా జరుగుతూ ఉన్నాయి. తర్వాత కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో ఆంజనేయ స్వామి గుళ్ళో ఈ పేదలకు మన కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ అంటే ఫీల్డ్ కోఆర్డినేటర్ ఏమో సురేంద్ర గారు కర్నూలు జిల్లాకి, అలాగే జిల్లా కోఆర్డినేటర్ గారేమో శివలీల గారు, శివలీల గారి ఆధ్వర్యంలో వస్త్ర వితరణ అనేది జరిగింది. బట్టలు పంచే కార్యక్రమం అనేది జరిగింది. ఈ చీరలు అవన్నీ పంచారు. అలాగే 5 జిల్లాల్లో సూర్యారాధన కార్యక్రమం 60 వారాలుగా నడుస్తూనే ఉంది. ఈ కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో మన శివలీల గారు ఎప్పుడైతే నాకు చెప్పాం కదా ఈ సేవా కార్యక్రమం చేశారో అక్కడ కొంతమంది మెచ్చుకొని ఈమెకి చిరు సన్మానం సత్కారం చేయడం జరిగింది. అలాగే haindavasakthi ప్రతి సంవత్సరము కూడా ఉగాది నుంచి ఉగాది క్యాలెండర్లు ముద్రణ చేస్తుంది. అందులో మన స్వతంత్ర సమరయోధుల వివరాలు, వారు చేసిన త్యాగాలు, అలాగే ముఖ్యమైన రోజులు, అలాగే భగవద్గీతలో దైనందిన జీవితంలో మన హిందువులకి, హిందూ కార్యకర్తలకి పోరాటంలో ఉత్ప్రేరకంగా ఉండే శ్లోకాలు అవన్నీ కూడా ఈ క్యాలెండర్లో మనము పొందుపరచడం జరిగింది. ఆ క్యాలెండర్లని మనము 31వ తారీఖున పంచడం మొదలుపెట్టాము. ఇంకా మిగతా కొంతమంది బుక్ చేసుకున్నారు, వాళ్ళకి ప్యాకింగ్ అవన్నీ జరుగుతూ ఉంది. 9వ తారీఖు ఉగాది ఉంది కాబట్టి ఉగాది లోపు వాళ్ళందరికీ అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇవి మన haindavasakthi నుంచి ఈ నెలలో జరిగిన కార్యక్రమాలు. దాదాపు 25 కార్యక్రమాల్లో జరిగినాయి నెలలో. అంటే దాదాపుగా సెలవుల రోజులు తీసేస్తే మొత్తం అన్ని రోజులు జరిగినట్టు ఏదో ఒక కార్యక్రమం ఎక్కడో చోట. అవి కాకుండా కొన్ని చోట్లకి మేము వెళ్ళొచ్చాం. ఈ ఒక గుడిలో 2 కమిటీలు గొడవలు పడుతుంటే అందులో ఎటువైపు అయితే న్యాయం ఉందో వాళ్ళ వైపున ఇది కరెక్ట్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక చోట గుడి దాని పక్కనే సిలువ పెట్టడం జరిగింది, గుడి కట్టిన చోటే. అక్కడ రాజకీయాలు కొద్దిగా ప్రబలంగా ఉన్నందువల్ల హిందుత్వం అనే కోణంలో అక్కడ ప్రజలు కానీ నాయకులు కానీ ఆలోచించే పరిస్థితులు లేరు. ఇలాంటివి దాదాపుగా ఇంకొక 10 కార్యక్రమాల దాకా నేను, నాతో పాటు మా ఫీల్డ్ కోఆర్డినేటర్లు అందరూ కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే అవి బయటికి వస్తే, బయటికి చెప్తే హిందూ సమాజానికి నష్టం కలుగుతుంది కాబట్టి వాటి గురించి చెప్పదలుచుకోలేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే గుంటూరు జిల్లాలోనే ఒక కొండ మీద ఏదో బొమ్మ పెట్టే ప్రయత్నం చేశారు క్రిస్టియన్లు. అతి కష్టం మీద ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కట్టుకునే ప్రయత్నం చేశారు. అనుకోకుండా ఎవరో కొంతమంది వెళ్ళి అక్కడ అది జరుగుతుంది, ఇక్కడ ఇది జరుగుతుంది అని చెప్పి ఓ వైరల్ చేశారు. దానివల్ల ఈ క్రిస్టియన్ సంఘాలు మొత్తం తీసుకెళ్ళి వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి నెల రోజుల్లో ఆ కొండని అపురూపంగా అద్వితీయంగా ఆక్రమించడం పూర్తి చేశారు. కాబట్టి haindavasakthi ప్రచారం అనే దాని మీద దృష్టి కన్నా పని మీద దృష్టి ఎక్కువ ఉంటుంది. ఏవైతే బయటికి చెప్పాలో అవి మాత్రమే చెప్తాము. ఏవైతే బయటికి చెప్పకూడదో, ఏదైతే హిందూ సమాజానికి నష్టం కలిగేవి, మనం పని చేసినా కూడా హిందూ సమాజానికి ఇబ్బంది కలుగుతుంది అనుకున్నవి చాలా విషయాలు మేము గోప్యంగా ఉంచుతాం. ఓకే, జై శ్రీరామ్.